సంగారెడ్డి జిల్లా వీరశైవ లింగాయత్ సమాజం ఆధ్వర్యంలో సార్వజనిక అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సంగారెడ్డిలోని PSR గార్డెన్లో ఘనంగా నిర్వహించడం జరిగింది.
హార్మోన్స్ కావాలి. డోపమిన్, సెరోటిన్, ఆక్సిటోసిన్, ఎండోక్రిన్, ఈ ఇలాంటి మంచి హార్మోన్స్, ఎండార్ఫిన్ హార్మోన్స్ మనకి రిలీజ్ కావాలి. దీనివల్ల మనలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. దీనిలో మనకి నిజంగా మొహంలో, చర్మంలో వెలుగు వస్తుంది.
సదాశివపేట మున్సిపల్ చైర్మన్ గారు అయినటువంటి అపర్ణ శివరాజ్ పటేల్ గారు వేదికపైకి రావాల్సిందిగా మనవి.
Welcome ma'am. రండి. మనసు ఉప్పొంగిపోతుంది, సెరోటోనిన్ అది రిలీజ్ అవుతుంది. అలాగే మనం
అలాగే ఇక్కడ ఇచ్చేసిన మహిళలందరికీ, అలాగే సోదరులందరికీ కూడా నమస్కరిస్తూ, అలాగే మీడియా మిత్రులందరికీ కూడా నమస్కరిస్తూ, ముఖ్యంగా ఇప్పటివరకు ఎంతోమంది మరి చెప్పడం జరిగింది మహిళల గురించి. మహిళ అంటేనే ఒక శక్తి అని మనందరికీ పరిస్థితులు మనకి ఇంకా ఉన్నాయి.
ఎంతమంది చెప్పినా ఇంకా అని అణిగి ఉండాల్సిందే. నాలుగు గోడల మధ్యలో కూడా ఇంకా నలిగిపోతూనే ఉన్నాం. అది పోవాలి అంటే మనం ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్ని రంగాల్లో ముందుకు రావాలి అని ఎన్ని చట్టాలు వచ్చినా కానీ మళ్ళీ మనం అనుభవించేది మాత్రం సున్నా. ఇంతకుముందే మేడం గారు చెప్పినారు, ఎన్ని పదవులు వచ్చినా భర్తలే అది వాళ్ళే నడిపిస్తారు ముందుండి. మరి అలాంటప్పుడు మహిళకి ఎందుకు మరి ఇంకా పదవులు ఇవ్వడం? అట్లాగే వాళ్ళ ఇంట్లో కూర్చొని వంట చేసుకుంటే సరిపోతుందేమో. కానీ మాకున్న తెలివి నేను నిజంగా చెప్తున్నా, మహిళగా ఇస్తే మీకు అంతకంటే ఎక్కువ గౌరవం దక్కుతుంది. మీరు ఏ విధంగా చెల్లిని చూస్తారో చెల్లెలు మిమ్మల్ని అన్నగా ఎంతో ఇదిగా చూస్తారు. కాబట్టి దయచేసి మరి మనమందరం కూడా ఒక దాటిలో ఉండాలి, సమానంగా ఉండాలి. పార్వతీ పరమేశ్వరులే సమానంగా ఉన్నప్పుడు మన ఇంట్లో మహిళ మరి సమానంగా మనతో చూసుకోవాలనే ఉద్దేశం ప్రతి పురుషునికి రావాలి.